ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం తులారాశి వారికి మీ మనస్సులో ఉన్న రెండు కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. మరింతకీ జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం తులారాశి వారికి మీ యొక్క రెండు కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి, మీ మనసులో ఉన్న కోరికలు ఏంటి, మీ యొక్క గ్రహాలు ఈ యొక్క కోరికలు తీరడానికి మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
గోచర ఫలితాలు ఎటువంటి సూచన చేస్తున్నాయి, పండితులు ఏమని అంటున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులరాశి వారికి కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. గ్రహాలు మీకు కొన్ని అనుకూల దశలో నడుస్తుండడం వల్ల మీకు అనుకూల ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. అవునండి, కెరీర్ జీవితంలో కొన్ని చేంజెస్ మీరు చూడబోతున్నారు. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. కెరీర్లో చాలా అవకాశాలు ఉంటాయి. మీరు అవకాశాలను కూడా పొందుకుంటారు. మీరు పనిచేసే చోట మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి మద్దతును కూడా పొందుకుంటారు. మీరు చేసే పనుల్లో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలను సాధిస్తారు తులరాశి వారు. దాని ప్రకారం చూసుకున్నట్లయితే దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా తులరాశి వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. గ్రహాల బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వ్యక్తులు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితం కూడా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభాల పరిస్థితి కూడా హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. ఇక తులరాశి విద్యార్థులు వారి యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతాయండి. దీనివల్ల చదువులో మంచి విజయం సాధిస్తారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తారండి. ఇకపోతే తులరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించబోతుంది త్వరలోనే. అయితే కష్టపడ్డ వారికి మాత్రమే ఇది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, అందరికీ కాదండి. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వారికి మాత్రమే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కాకపోతే కాస్త టైం పట్టొచ్చండి, కానీ ఎవరికైనా ఒక టైం అనేది వస్తుంది. ఆ సమయం మీకు త్వరలోనే రాబోతుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందం, డబ్బుతో నిండి ఉంటుంది. అదే సమయంలో వ్యాపారంలో అభివృద్ధి కూడా అవకాశాలు ఉంటాయి. మీరు మీ యొక్క కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్టను పెంచడంతో పాటుగా వచ్చే ఇన్కంలో పెరుగుదలను కూడా ఆశించవచ్చండి. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా లేకపోలేదు. తులారాశి జాతకులకు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారాన్ని అందిస్తారు. ఇకపోతే తులారాశి వారి కుటుంబ జీవితంలో సామరస్యం ఉంటుంది. కానీ ఇక మీకు తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని గుర్తుపెట్టుకోండి. వివాహ సంబంధాల్లో ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు అంత బాగుంటుంది. ఇక కొన్ని వేడుకల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుందండి. దానివల్ల మీరు ఎంత సంతోషంగా ఉంటారు. అవివాహితులకు రాబోయే రోజుల్లో మంచి వివాహ సంబంధం ఒకటి అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి అన్ని రంగాల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారండి. ఆర్థిక జీవితం మీకు చాలా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ చాలా మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక వృద్ధికి అవకాశాలను ప్రస్తుత సమయం సృష్టిస్తుందండి. ఇక కుటుంబ జీవితం కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి చక్కటి సపోర్ట్ను పొందుతారు తులారాశి వారు. కుటుంబ సభ్యులు మీరు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి మీ కుటుంబానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు రాజయోగం వంటి ఫలితాలను ఈ యొక్క ఇయర్ లోపు పొందుకుంటారు. కాబట్టి ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి తులారాశి వారు. ఈ సమయంలో మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. అమ్మ మీ పైన కరుణను చూపించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుంది. కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని తులారాశి వారిని వెతుక్కుంటూ వస్తుందండి. ఇలా తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉండబోతుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా జీవిస్తారు. ఇక మీకు ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తాడు. కానీ రాహువు, కేతువు ఇతర గ్రహాల ప్రభావం వల్ల మీకు రక్త సంబంధ సమస్యలు, ఇకపోతే తలనొప్పి, ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తుంటాయన్నమాట. కాబట్టి మీ యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా డాక్టర్ని సంప్రదించాలి. అప్పుడు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇకపోతే జూన్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం తులారాశి వారికి రెండు కోరికలు తీరుతాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. తులారాశి వారు కష్టపడి మరియు అదృష్టం ద్వారా త్వరలోనే మీరు కోరుకున్న కోరికలు ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు తీరబోతున్నాయండి. మీ కోరికల మేరకు కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఫలితంగా వాహనాల ద్వారా సకల విధాల సుఖ సంతోషాలతో సంపదలు కలుగుతాయి. వాహన కొనుగోలుకు అనుకూలమైన సమయం. ఇక ఈ సమయంలో కొనుగోలు చేసిన ఏదైనా వెహికల్ మీ ఆనందాన్ని, అదృష్టాన్ని, సంతోషాన్ని మెరుగుపరుస్తుంది. ఇక మీరు అనుకున్న రెండు కోరికల్లో తీరబోయే మరొక కోరిక వచ్చేసి ప్రేమ పెళ్లి. ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తుల కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా తీరుతుందండి. ఇక మీ పెళ్లి అవదు అనుకున్నది కూడా జరిగి తీరుతుంది. మీ పెద్దల దృష్టికి మీ ప్రేమ గురించి చెప్పిన వెంటనే వారు స్టార్టింగ్లో మీ పెళ్లికి ఒప్పుకోకపోయినా, అంటే నో అని చెప్పొచ్చండి, అది నార్మల్గా ఎక్కడైనా జరుగుతుంది. కానీ ప్రస్తుత గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ ఈ యొక్క సమయంలో ఇప్పటి వరకు మీకు పెద్దలు ఏదైనా చెప్పుండొచ్చు మీ పెద్దలకు, మీరు పెళ్లి గురించి చెప్పిన వాళ్ళు నో అని చెప్పుండొచ్చు. కానీ ఒక టైం అనేది ఉంటుంది కదా దేనికైనా సరే. కాబట్టి ప్రేమ వివాహం చేసుకోవాలని పట్టుబట్టిన వ్యక్తులకు మాత్రమే ఇది ఈ యొక్క కోరిక నెరవేరుతుందండి. ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క పెద్దలకు, ఇరువైపుల పెద్దలకు చెప్పడం వల్ల ఖచ్చితంగా వారు అంగీకారాన్ని తెలుపుతారండి. అవునండి, మీరు నమ్మిన నమ్మకపోయినా ఇది వాస్తవం. పెద్దలు మీ ప్రేమ వివాహాన్ని ఒప్పుకుంటారు. వారి యొక్క అండతో పెద్దల సమక్షంలో మీరు కోరుకున్న వ్యక్తిని పెళ్లాడతారు. ఇక మీకు అదృష్టం, మీరు అనుకున్న రెండు కోరికలు కూడా తీరుతాయండి. మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ కూడా అందుతుంది. ఆర్థిక పరంగా చాలా పురోగతిని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలు రోజువారీ అభివృద్ధి మిమ్మల్ని సంతోషపరుస్తుంది. జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు వస్తాయి. ఇక తులారాశి గల జాతకులకు అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఆనందం, అదృష్టం పొందుకుంటారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో మీకు బాగా రాణించడం జరుగుతుందండి. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు దాంపత్య జీవితంలో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అన్ని రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మీకు గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల లైఫ్లో ఉన్నటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ఇకపోతే మీరు ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో అదృష్టాన్ని మిమ్మల్ని అదృష్టం వరించబోతుంది. ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. కష్టాల ఊబి నుంచి మీరు రిలీఫ్ని పొందుకుంటారు. గ్రహాలు మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అనుకూల దశలో సంచారం చేస్తున్నాయి. ఇవి మీకు ఎంతగా కలిసి వస్తాయంటే మీరు ఏ పని ప్రారంభించినా కూడా అందులో మీరు తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా, అంటే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అటువంటి వారి యొక్క కోరికలు ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు దేన్నైతే నమ్ముతారో ఆ యొక్క పని మీద శ్రద్ధ పెట్టడం వల్ల దాని ద్వారా రాబోయే రోజుల్లో మీరు ఎంతో లాభపడబోతున్నారు. ఇలా అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. సో చూశారు కదా తులారాశి వారు జూన్ ఇరవై ఎనిమిది తేదీ శనివారం తులారాశి వారికి కోరికలు రెండు కోరికలు ఏ విధంగా నెరవేరుతాయి, దానివల్ల మీరు ఇక మీ జీవితంలో గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఎటువంటి మార్పులను చూడబోతున్నారు అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.